అనుగ్రహించిన విధానం బట్టి మనము ప్రభువుకి కృతజ్ఞులమై ఉంటున్నాం. ఉదయకాల సమయమున దేవుని వాక్య భాగముల నుండి అరవై మూడవ కీర్తన అరవై మూడవ కీర్తన ఒకటవ వచనమని చదువుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువన నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ఉదయకాల సమయమున మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో దావీదు భక్తుడు అరణ్యము ప్రయాణములో ఉన్నప్పుడు తాను ఈ మాటలను వ్రాస్తూ కీర్తనాపూర్వకంగా ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. దేవా, నా దేవుడవు నీవే. అరణ్య వంటి పరిస్థితులలో, అరణ్య మార్గములలో ప్రభు సన్నిధిని తాను వెదకటానికి తాను ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రభు కొరకై తాను ఎదురు చూస్తూ ఉన్నాడు. అరణ్యము అంటే జనసంచారము లేనటువంటి ప్రదేశము, ఎంతో బిక్కుబిక్కుమంటూ ఎంతో వేదనతో గడపవలసినటువంటి స్థలము. కానీ అలాంటి స్థలములో తాను ఎంతో నమ్మకముగా ప్రభువు వైపు చూస్తూ ఉన్నాడు. తను అలాంటి అరణ్యములో తన సొంత ఆలోచనలకు తాను తావివ్వకుండా తన ఇష్టానుసారమైనటువంటి తలంపులతో తాను ముందుకు కొనసాగకుండా తాను ప్రభువుని చూస్తూ ఉన్నాడు. దేవా, నా దేవుడవు నీవే, వేకువన నిన్ను వెదుకుదును. ప్రభు, ఇలాంటి అరణ్య పరిస్థితుల్లో మీరు నాకు అరుణోదయముని కలగచేసేటువంటి వారు, నాకు వెలుగును అనుగ్రహించేటువంటి వారు, మార్గాన్ని చూపించేటువంటి వారు. నా స్థితిని ప్రభు మీరు ఎరుగుదురు, నా పక్షమున మీరు కార్యము జరిగించగలరు అన్నటువంటి ఒక మంచి ఆలోచన కలిగినటువంటి వాడై దావీదు అరణ్యములో ప్రభువుని వెతుకుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు కృపను బట్టి ప్రభు మనకు చక్కటి కుటుంబాలను ఇచ్చినాడు, చక్కటి ఇళ్ళు ఇచ్చాడు. ఏకువన ప్రభు మన పక్షమున చేసినటువంటి మేలును బట్టి, ప్రభు మనకు ఇచ్చినటువంటి నూతన దినాన్ని బట్టి, నూతన ఆరోగ్యాన్ని బట్టి ప్రభువుని మనం ఎంతగానో మహిమపరచవలసినటువంటి వారు అంటున్నాం. అరణ్యములో దావీదు ఏకువనే ప్రభువుని వెతుకుచున్నప్పుడు మనము ప్రభు మన పక్షమున చేసినటువంటి కార్యములను బట్టి మనం ఇంకా ప్రభువుని ఏకువనే మనం వెతకవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇక్కడ ఏకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. అయ్యా, నా బలము పనికిరాదు, నా ప్రభావము పనికిరాదు. ఇలాంటి పరిస్థితులలో అయ్యా మీరే నాకు బలమై ఉండాలి, మీ ప్రభావము నా చుట్టూ ఉండాలి. కాబట్టి ఇలాంటి అనుభవంతో తాను ప్రభుపై ఆధారపడుతున్నాడు. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. నిజంగా మన జీవితాలలో ఇలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు తప్పకుండా మన అరణ్యం వంటి పరిస్థితులలో, మన ఇబ్బందులలో ప్రభు మనకు సహాయకుడై ఉండి ప్రభు తప్పకుండా మన పక్షమున కార్యాన్ని జరిగించేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. మనము అనేక పరిస్థితుల్లో, కొన్ని అరణ్యం వంటి పరిస్థితుల్లో, అర్థం కాని పరిస్థితుల్లో మన చూపంతా అయోమయంగా ఉంటుంది. ఎట్లా ఎటు ఏ దిక్కును చూస్తామో, మరి ఎట్లా వెళ్ళాలో, మరి మన జీవిత పరిస్థితి ఏంటో, మన కుటుంబ పరిస్థితి ఏంటో, మన పిల్లల పరిస్థితి ఏంటో. కాబట్టి మన చూపు ప్రభువుపై లేకుండా అనేక విధాలుగా ఉంటుంది. అయితే ఇక్కడ దావీదులో ఉన్నటువంటి శ్రేష్టకరమైనటువంటి లక్షణం ఏమిటంటే నీ ప్రభావమును చూడవలెనని. కాబట్టి ప్రభువుని చూచేటువంటి అనుభవం. పరిశుద్ధాలయమందు నేనెంత ఆశతో నీ తట్టు కన్ను పెట్టుచున్నాను. కాబట్టి పరిశుద్ధాలయమందు, అయ్యా మీ పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెడుతున్నాను. అరణ్య వంటి పరిస్థితులలో మీరు నాకు సహాయము చేయగలిగేటువంటి దేవుడు. అవును ప్రియమైనటువంటి వాళ్ళ, అరణ్యమైనటువంటి పరిస్థితులలో, అర్థం కాని పరిస్థితులలో ప్రభు కొరకై ఎదురు చూచినప్పుడు, పరిశుద్ధాలయమందు మనం ఆశతో కనిపెట్టినప్పుడు, పరిశుద్ధాలయములో ప్రభు సన్నిధిని మనం అనుభవించినప్పుడు ప్రభు తప్పకుండా మన ఆశను తీర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రభు మన మార్గాన్ని సరళపరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రభు మన అక్కర్లకు తప్పకుండా ప్రభు సహాయకుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి ఈ పరిశుద్ధ దినమందు మన ఆశ అంతా ప్రభావము కలిగినటువంటి ప్రభువు పైనే ఉండాలి.
మన ఆశ అంతా ఈ పరిశుద్ధ దినమందు పరిశుద్ధాలయమే వైపే మన ఆశ అంత ఉండాలి. బలము కలిగినటువంటి ప్రభువారి వైపే మనము చూడాలి. అప్పుడే అరణ్యం వంటి పరిస్థితులలో ప్రభు మనకు సహాయకుడుగా ఉంటాడు. అందుకే దేవుని వాక్యంలో ఒకటో దినవృత్తాంతంలో మరొక శ్రేష్టకరమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దినవృత్తాంతములు పదహారవ అధ్యాయ పదహారవ అధ్యాయము ఇరవై పదిహేడవ వచనాన్ని ఇరవై ఏడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ఆయన ప్రభు సన్నిధిని మనం వెతకాలి అంటే చాలా చక్కగా స్పష్టంగా ఇక్కడ వ్రాయబడినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. సో ఒకటో దినవృత్తాంతాలు పదహారవ అధ్యాయము పదిహేడవ ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. జనముల కుటుంబములరా యెహోవాకు యెహోవాకు చెల్లించుడి, మహిమా బలమును యెహోవాకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. నైవేద్యముల చేత పుచ్చుకొని ఆయన సన్నిధికి చేరుడి. పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. కాబట్టి దావీదు అలాంటి గొప్ప అనుభవాన్ని కలిగి ఉండటానికి కారణం ఏమిటంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధి ఉన్నవి. అందుకే ఆయన పరిశుద్ధాలయమందు ఆశతో కనిపెట్టుచున్నాడు. బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. కాబట్టి దావీదులో ఉన్నటువంటి అరణ్యము వంటి పరిస్థితులలో తాను గుర్తెరిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ నీ పరిశుద్ధాలయము తట్టు నా కన్నులెత్తుచున్నాను అన్నటువంటి అనుభవాన్ని తాను కలిగి ఉండటానికి తాను గుర్తెరిగాడు. ఆ బలము, ప్రభావము, సంతోషము దేవుని సన్నిధిలో అనుభవిస్తే తప్ప లోకములో ఎక్కడా దొరకదని తాను గుర్తెరిగినటువంటి వాడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఏకువనే ప్రభువుని వెదికేటువంటి అనుభవము, పరిశుద్ధాలయమందు చూచే అనుభవము దావీదు కలిగి ఉండటం బట్టి దావీదు జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి తన ప్రభావమైనటువంటి కార్యాలు జరిగిస్తూ వస్తున్నాడు. కాబట్టి ప్రభు మనకు ఒక చక్కటి మరి ఆ కుటుంబాలను దయచేశాడు. అందుని బట్టి మనం ప్రతి దినమున ప్రతి ఉదయమున ప్రభువుని మహిమపరచడానికి మనం సిద్ధపడి ఉండాలి. అంత మాత్రమే కాదు, నెహెమ్యా కూడా ఒక అద్భుతకరమైనటువంటి మాటతో ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాడు. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము, నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము పదవచనంలో మరొక స్పష్టమైన స్పష్టంగా మరొక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఏమని ప్రార్థిస్తున్నాడో ప్రభుని మనం జ్ఞాపకం చేసుకుందాం. చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. కాబట్టి నెహెమ్యాలో నెహెమ్యా కూడా తన ఆ వారి ప్రజల పడిపోయినటువంటి పరిస్థితిని, వారి గుమ్మములు కాల్చివేయబడినటువంటి పరిస్థితిలో, వారి ప్రజలు ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తాను చేస్తున్నటువంటి ప్రార్థన ఏమిటంటే, చిత్తగించము మహాప్రభు, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే. కాబట్టి మన జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఎంతో ఎంతోమంది ఉన్నారు, కానీ ఆ ఐగుప్తి బానిసత్వం నుండి విడిపింపబడలేదు. కానీ విరిగి నలిగినటువంటి మనసుతో పరిశుద్ధాలయము లేక ప్రభు సన్నిధి వైపు తాను వారు తిరిగి ప్రభు సన్నిధిలో వారు వెదుగుటను బట్టి, ప్రార్థించుటను బట్టి వారి ఆ ఐగుప్తు నుండి వారిని విడిపించారు. కాబట్టి నెహెమ్యా తనకు వచ్చినటువంటి కష్టములో, తనకున్నటువంటి బాధలో, తనకున్నటువంటి ఇబ్బందుల్లో ఒకసారి పూర్వము తన ప్రజలను ఏ రీతిగా ప్రభు విడిపించినాడో తన ప్రభావమును బట్టి, తన బలమును బట్టి తాను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి మన ముందున్నటువంటి పరిస్థితులలో కూడా ప్రభు మనల్ని విడిపించాలి అంటే గతములో మన ప్రభు మన పక్షమున చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఈ దినమున ఈ రీతిగా ఉన్నాము అంటే కేవలము ప్రభు ఉచితమైనటువంటి కృప, కేవలము ప్రభు దీవెన. కాబట్టి పూర్వము మనం ప్రభు కాపాడుతున్న బట్టి మనం ఈ రీతిగా సుఖముగా లేక దేవుని సన్నిధిలో మనం ఉండగలుగుతున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఉదయకాల సమయమున ఏకువన ఆ రీతిగా మనం ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగలిగితే ప్రభు తప్పకుండా మన పక్షమున తన అద్భుతకరమైనటువంటి కార్యములు జరిగించేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన ప్రభావమును మహిమను మనం ఎదగగలిగితే ప్రభు మనల్ని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి నెహెమ్యా ఆ రీతిగా మరి ప్రభు సన్నిధిలో ప్రార్థించుటను బట్టి ప్రభు తనకు ఏమైతే అవసరమో పడిపోయినటువంటి ప్రాకారాలు, వారి ప్రజలు క్షేమాన్ని, వారు మరల ఒక నూతనమైనటువంటి స్థితిని ప్రభు మరలా తనకు దయచేశాడు. కాబట్టి మన కుటుంబాల్లో ఏదైతే బలహీన పరిస్థితులు ఉన్నాయో, ఏదైతే పడిపోయినటువంటి స్థితులు ఉన్నాయో, ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటి నుండి మనం జయం పొందాలంటే అరణ్యములో దావీదు ప్రభువుని ఏ రీతిగా చూస్తూ వచ్చాడు. ప్రభు పరిశుద్ధాలయము చూడవలెనని, ఆయన ప్రభావమును, ఆయన బలమును చూడవలెనని తాను ఎంత ఆశపడుతూ ఆరాటపడుతున్నాడో అలాంటి అనుభవం కలిగి ఉన్నప్పుడు ప్రభు తప్పకుండా మన పక్షమున తన అద్భుతమైనటువంటి కార్యం జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, యేసయ్య తన అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చారు. చూడండి, లూకా సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో మనం గమనించినట్లయితే, లూకా సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో మనం గమనించినట్లయితే, అపవిత్రాత్మల చేత బంధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి, ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచు పరచుచుండెను. కాబట్టి ప్రభు ప్రభావం ఎలాంటిది అంటే, ఎలాంటి అపవిత్రాత్మ చేతైనా, ఎలాంటి కఠినమైన పరిస్థితుల నుండైనా, ఎలాంటి బలహీన పరిస్థితుల నుండైనా, ఎంత ఇబ్బంది పరిస్థితుల నుండా ప్రభు వారి వైపు చూసినప్పుడు ప్రభు తప్పకుండా ఏం చేస్తాడు? సహాయము చేస్తాడు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పుస్త లూకా సువార్త ఆరు పంతొమ్మిదిలో అపవిత్రాత్మల చేత బంధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి. కాబట్టి ప్రియమైనటువంటి వలన ఆయన ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను. కాబట్టి ప్రభు ప్రభావము గొప్పది. ప్రభు ప్రభావం. అందుకే దావీదు ఎంత జ్ఞానము అరణ్యములో ఆయన ప్రభావమును చూడవాలని ఆశపడుతున్నాడు. ఆయన సన్నిధిలో ఎవరైతే ప్రభు సన్నిధిలో ప్రభు ఆలయాన్ని చూడాలని, అనుభవించాలని, ప్రభు మహిమను చూడాలని, బలమును చూడాలని, అయా ప్రభువా నీ మీరే నా పట్ల కార్యము జరిగించాలని ఎవరైతే ఆశపడతారో తప్పకుండా ప్రభు ప్రభావము వారిలో ప్రవేశించి గొప్పగా వారిని స్వస్థపరుస్తుంది. ఆ రీతిగానే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో కూడా ఒక స్త్రీ ఎప్పటి నుండో బాధపడుతున్నటువంటి ఆమె, ఎప్పటి నుండో వేదన చెందుతున్న ఆమె ప్రభు వైపు చూడటానికి తాను సిద్ధపడింది.
తాను ఇంతకాలము అనేక సంవత్సరాలు లోకం వైపు చూస్తూ అనేక విధాలుగా తన రోగమును స్వస్థపరచుకోవటానికి ప్రయత్నము చేసింది. అయితే తాను ఎంత మాత్రము తన కార్యము సఫలం కాలేదు, విఫలమవుతూ ఇంకా నలిగిపోయింది. అయితే తన దృష్టి ప్రభు వారి వైపు మళ్ళించింది, ప్రభు సన్నిధి వైపు మళ్ళించింది. నిజముగా దేవుడు యేసయ్య అద్భుతమైనటువంటి గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఎప్పుడైతే ఆమె యేసు ప్రభు వారి వైపు తన చూపు మళ్ళిందో, యేసయ్య దగ్గరికి వచ్చిందో, యేసయ్య వస్త్రపు చెంగును ముట్టిందో, వెంటనే ప్రభు ప్రభావము తనలోనికి వచ్చి ఏమైంది? గొప్ప స్వస్థత పొందుకుంది, సమాధానము పొందుకుంది. అందుకే దావీదు తొంభై ఆరవ కీర్తనలో అరవై మూడవ కీర్తనలో మనం చదువుకున్న రీతిగా, ఏకువనే నీ ప్రభావమును నేను వెతుకుదును, అరణ్యములో ప్రార్థన చేస్తున్నాడు. మనం ఇంట్లో ఉన్నా కానీ కొన్నిసార్లు అరణ్యమైనటువంటి పరిస్థితులు, అరణ్య రోదన మన కుటుంబాల్లో, మన హృదయాల్లో ఉండవచ్చు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ ఉదయకాల సమయమున జ్ఞాపకం చేసుకుందాం. దావీదు ఏ రీతిగా తన అరణ్యములో ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభు బలమును, ప్రభు ప్రభావమును తాను చూడటానికి ఇష్టపడ్డాడో, మనము కూడా ఏకువనే ప్రభువా నీవే నా పక్షమున, నీవే నా కుటుంబం పక్షమున మీ ప్రభావ కార్యములు జరిగించమంటే ప్రభు తప్పకుండా మన పక్షమున తన అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిజంగా దావీదు ఇట్టి అనుభవం ఉండటం బట్టి తనలో ఉన్నటువంటి శ్రేష్టకరమైనటువంటి లక్షణాన్ని మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. ఒకటో దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ శ్రేష్టకరమైనటువంటి మాట ఒకటో దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ వచనము, ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణమొందెను. అతని తరువాత అతని కుమారుడైన సొలొమోను అతనికి మారుగా రాజాయెను. చూడండి, అరణ్య వంటి పరిస్థితిలో, భయంకరమైనటువంటి పరిస్థితిలో ప్రభు ప్రభావమును వెదికినప్పుడు, పరిశుద్ధాలయమును తట్టు చూచినప్పుడు, ప్రభువుకి తాను ప్రాధాన్యత ఇచ్చినప్పుడు అతడు నిండు వృద్ధాప్యములో ఆనందంగా ఉంటూ ఉన్నాడు. అతడు వృద్ధాప్యమందు, నిండు వృద్ధాప్యమందు అనేటువంటి మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నిజముగా ప్రభు ప్రభావమును ఎరిగి ఉంటే, ప్రభు బల బలము కొరకై ఆశపడితే తప్పకుండా ప్రభు చివరి వరకు, ముదిమి వచ్చే వరకు ఆయన ఎత్తుకొనొచ్చు రక్షించువాడని యెషయా గ్రంథంలో రాయబడినది. ఆయన వృద్ధాప్యము వృద్ధాప్యములో మరణమొందెను. చూడండి ఎంత చక్కటి మాట. అతడు వృద్ధాప్యం వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి, కాబట్టి ప్రభావము కలిగినటువంటి ప్రభువుని తను కలిగి ఉన్నాడు కాబట్టి, ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి, ప్రభువుకే ప్ర-, ప్రథమ స్థానం ఇస్తున్నాడు కాబట్టి, తను నిండు వృద్ధాప్యం వరకు ఐశ్వర్య ప్రభావములతో తాను ముందుకు కొనసాగుతూ వచ్చాడు. తర్వాత పరిస్థితి కొంత వృద్ధాప్యం వరకు మంచిగా వస్తారు, కానీ తర్వాత పరిస్థితులన్నీ చల్లా చెదిరైపోతాయి. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ వృద్ధ ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమి యందు మరణమందును. అతని తర్వాత అతని కుమారుడైన సొలొమోను అతనికి మారుగా రాజాయెను. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడైతే ప్రభు ప్ర-, ప్రభావము కొరకాయ, ప్రభు బలము కొరకాయ, ప్రభు సన్నిధి కొరకాయ మనము ఎదురు చూస్తామో, తప్పకుండా మనం వృద్ధాప్యం వరకు మనం జీవించినంత కాలం ప్రభు తన సమృద్ధితో, ఆశీర్వాదముతో, ప్రభావముతో, తన ఆధ్యాత్మికమైనటువంటి సమృద్ధితో ప్రభు నింపి తర్వాత మన బిడ్డలకు ఆ సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని, ఆ ప్రభావాన్ని ప్రభు మనకిచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటలు, ఆయన మాటలు ఎలాంటివి అంటే బలముతో కూడినటువంటివి. అదే కీర్తన ఇరవై తొమ్మిదిలో రాయబడినటువంటి మాట, ఇరవై తొమ్మిది కీర్తన ఇరవై తొమ్మిదిలో మనం గమనించినట్లయితే నాలుగు వచనాన్ని చదువుకుందాం. కీర్తన ఇరవై తొమ్మిది నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. కాబట్టి ఈ సమయంలో మనం ముగించుకుందాం. ఉదయకాల సమయమున ప్రభు బలమైన స్వరము ప్రభు నీకు వినిపిస్తూ ఉన్నాడు. ఏ కువన యెహోవా స్వరము ప్రభావము కలిగినటువంటిది. ఆ ప్రభావము కలిగినటువంటి స్వరము వినిపిస్తున్నాడు. సంవత్సరాల తరబడి రోగిని స్వస్థపరిచినటువంటి ప్రభావము కలిగినటువంటి స్వరము ఉదయకాల సమయంలో మీకు వినిపించబడుతోంది. అనేక దురాత్మలు మరి పీడాత్మల ద్వారా బంధింపబడినటువంటి వారిని విడుదల చేసినటువంటి ప్రభావం కలిగిన స్వరము ఈ ఉదయకాల సమయంలో మనకు వినిపించబడుతుంది. అరణ్యములో దావీదును తప్పిస్తూ తనకు ఆశ్రయముగా, దుర్గముగా, కేడెముగా ఉండి వృద్ధాప్యం వరకు మంచి సమృద్ధితో, ఐశ్వర్యముతో, ప్రభావముతో నింపినటువంటి స్వరము ఈ ఉదయకాల సమయమున మనకి వినిపించబడుతుంది. ఆ బలమైనటువంటి స్వరము, ఆ బల ప్రభావముతో కూడినటువంటి ఆ స్వరముకు మనము ప్ర మనము ప్రాధాన్యత ఇద్దాం. మన హృదయంలో ఆ మాటలను, ప్రభు మాటలను మనం భద్రపరుచుకుందాం. తప్పకుండా దావీదు వలె ఏకువనే ప్రభు సన్నిధిని వెదికి ప్రభు ఆశీర్వాదాలు పొందుదాం. ఆ రీతిగా ప్రభు కార్యాలు మనం పొంది మన కుటుంబాలను, మన తరువాతి మన పిల్లల భవిష్యత్తును స్థిరపరచుకుని తదుపరి ప్రభు రాజ్యములో ప్రభుతో సదాకాలముందుముగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పాదములకు వేల కొలది స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమున మీ సన్నిధిలో చేరి ప్రార్థించుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వేల కొలది స్తోత్రాలు. అవును తండ్రి, ప్రభా, అరణ్యములో దావీదు ప్రభా తన బిక్కు బిక్కుమంటూ ఉంటున్నటువంటి ఆ స్థలములో అర్థము కానీ అరణ్య పరిస్థితిలో, రోదన కలిగినటువంటి పరిస్థితిలో తన మనస్సు నిలుపుకొని మీ పరిశుద్ధాలయము తట్టు తన కన్నులెత్తినాడు. అయ్యా, మీ ప్రభావమును, మీ ప్రభా బలమును చూడవలనని తాను ఎంతో ఆశతో ఉన్నాడు. అవును తండ్రి, మీ వైపు చూచినప్పుడు మీరు తప్పకుండా మీ బలమైన కార్యాలను జరిగిస్తారు. తన జీవితంలో నాయన అయ్యా నిండు వృద్ధాప్యము వరకు మీ కొరకు ఎదురు చూచిన ఆ ప్రభావము చివరి వరకు, ముదిమి వరకు ఐశ్వర్య ఘనతలతో ప్రభావముతో నింపబడి నిండు వృద్ధాప్యమందు తాను ఈ లోకాన్ని విడిచి తదుపరి తన కుటుంబానికి మీ ఐశ్వర్య ప్రభావమును ఆస్తిగా ఇచ్చాడు. నిజముగా ప్రభువా, ఇలాంటి మీ సన్నిధిని వెదుకుతూ మమ్మలను మేము ప్రభువా కాపాడుకుంటూ సమృద్ధిలోనికి ముందు కొనసాగిస్తూ తదుపరి మా కుటుంబ భవిష్యత్తు కూడా ప్రభా మీపై ప్రభ ఉంచి ముందు కొనసాగుటకు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాల సమయమున ఎవరైతే ప్రభా ఈ మాటలందు లక్ష్యం ఉంచారో, కీర్తనలో మీరు తెలియపరిచిన రీతిగా బలము కలిగినటువంటి మీ స్వరము, ప్రభావము కలిగినటువంటి మీ స్వరం. అవును తండ్రి, ఈ మాటలు బలమైనవి, ప్రభావముతో నింపబడినటువంటివి. ప్రభు, ఈ మాటలు ఎవరైతే ప్రభా బిడ్డలు ప్రభా వింటూ ప్రభా విశ్వసిస్తూ ఉన్నారు, ప్రభా బిడ్డల విషయంలో మీ కార్యము జరిగించండి, మీ నూతన సహాయం అనుగ్రహించండి. పరిశుద్ధ దినమందు పరిశుద్ధాలయము తట్టు వెదికేటువంటి అనుభవం ఉన్నప్పుడు మీరు కూడా ప్రభా ప్రభా మా తట్టు చూచే దేవుడు, మా పక్షమున కార్యాలు జరిగించే దేవుడు. ఈ దినమున ప్రభా ఆరాధించడానికి ప్రతి బిడ్డ మీ సన్నిధికి వచ్చుటకు మీరే కృపను అనుగ్రహించారు. రీతిగా మీ సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలను దీవించి బలపరచండి, సహాయం చేయండి. ఏకువని మీ సన్నిధిని ఈ రీతిగా వెదగుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వేల కొలది స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ రీతిగా ప్రభా ఎవరైతే వారి వారి పరిస్థితులలో అక్కరలో ప్రార్థించమన్నటువంటి వారి విషయంలో ప్రభా ఈ సమయంలో ఎవరైతే వారి అక్కర్ల కొరకాయ మీ వైపు చూస్తూ అయా ప్రభా మీ సన్నిధిలో కనిపెట్టున్నారో బిడ్డల విషయంలో మీ కార్యము జరిగించి బలమైనటువంటి మీ ప్రభావ కార్యములను ప్రభా సంతోష కార్యములు బలమైన కార్యము జరిగించి మీ నామను హెచ్చించుకొని స్థిరపరిచే సహాయము చేయమని ఈ దినమున ప్రభ జరిగేటువంటి ఆరాధనలో ప్రభ తొమ్మిది గంటల సండే స్కూల్, పది గంటలకు ఆరాధనలో మీరే కృపను అనుగ్రహించి ప్రతి బిడ్డను సిద్ధపరిచి సహాయము చేయమని ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డకు ప్రతి అవసరత అక్కర్లో మీ కార్యం జరిగించి ఈ దిన దీవెనలతో నింపి నడిపించి సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క నిన్న సహవాసము ఇక్కడ చేరిన వారకును విన్న ప్రతి బిడ్డకును మీ కృప సమాధానము తోడయుండి మీ ప్రభావ మహిమలతో నింపబడి రానున్న దినాల్లో మీ రాకడలో ఎత్తబడి మీ ప్రభావ మహిమలు కలిగినటువంటి పరలోక రాజ్యములో మేమంతా ఉందుముగాక. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
ఉంటా.